నమస్కారం. ఇవాళ మరో పద్యం. వాలిన భక్తి మృక్కెదన వారిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజా ముఖ పద్మమయూఖ మాలికిన్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య సరసీరుహాళికిన్ అని. ఇందులో విశేషించి మనం తీసుకున్న సమాసం ఏదంటే రెండవ పాదం నుంచి శిఖరిజా ముఖ పద్మమయూఖమాలికిన్ అని. శిఖరి శిఖరము, శిఖరిజా శిఖరమునందు పుట్టినది అంటే కొండ యొక్క ఎత్తు పైన శిఖరములో పుట్టినది ఎవరు? పార్వతీదేవి. అక్కడ శిఖరము అంటే ఏమిటి అనేది వేరే వేదాంతం తర్వాత తెలుసుకోవచ్చు. పర్వతం పుట్టినది పార్వతీదేవి. శిఖరిజా ముఖ పార్వతీదేవి యొక్క ముఖము, శిఖరిజా ముఖ పద్మ, శిఖరిజా ముఖమే ఒక పద్మం అయితే శిఖరిజా ముఖ పద్మ. ఆ పద్మానికి కోరుకునేది ఏమిటి? ఎప్పుడు సూర్యుడు రావాలి, అప్పుడు ఆవిడ వికసిస్తుంది, రోజంతా వెలుగుతుంది అని. ఆ సూర్యుడు ఏమని చెప్పారు? మయూఖమాలికి. మయూఖము అంటే కిరణము. మయూఖములు మాలగా కలిగిన వాడు అంటే చుట్టూరా మరో కిరణాలు ఉన్నవాడు మయూఖమాలి సూర్యుడు. సో శిఖరిజాముఖ పద్మానికి మయూఖమాలి అంటే సూర్యుడు ఎవరు అంటే శూలికి, కపాలికి, మన్మథ గర్వ పర్వతోన్మూలికి, బాల శశాంక మౌళికి, ఇలా ఎన్నో అంటే శివుడు అని చెప్పారు. ప్రేమగా ఆవిడ శివుడి గురించి చూస్తూ ఉంటుంది. అటువంటి శివునికి వాలిన భక్తితో మ్రొక్కెదన్ అన్నారు. దీనికి సమానంగా మనందరం ప్రార్థన తొలుత చెప్పుకునే ఒక శ్లోకం ఉంటుంది. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అని. ఇక్కడ గ అంటే గచ్చతి కదిలేది, అగ అంటే న గచ్చతి కదలనిది. కదలనిది ఏది? కొండ. చెట్లు కూడా కదలవు కానీ ఊగుతాయి కనీసం. కొండ కదలను కూడా ఊగను కూడా ఊగదు. అందుకని అగ. అగముకి పుట్టినది అగజా. అగజా అంటే పార్వతీదేవి. అగజా ఆననం అంటే ముఖము. అగజాననం అంటే శిఖరిజాముఖ. అగజా ఆనన పద్మ, శిఖరిజాముఖ పద్మ. ఆవిడ ముఖమే ఒక పద్మం అయినట్టయితే ఈ అర్కం, అక్కడ మయూఖమాలి అన్నారు, ఇక్కడ అర్కం అంటే సూర్యుడు. ఈ అర్కం ఎవరు? ఇక్కడ గజాననం, గజమే ఆననముగా కలిగిన వాడు. కవిత్వం కూడా చూడండి, అగజా ఆనన ఆవిడ పార్వతీదేవి యొక్క ముఖము, గజానన ఏనుగు ముఖం అంటే వినాయకుడు అని. సో శిఖరిజాముఖ పద్మమయూఖమాలికి అంటే అలాగే సమానంగా అగజానన పద్మార్కం అన్నది ఒరిజినల్ ముఖ్య శ్లోకంలో ఉన్నదాన్ని పోతన వారు వాడారు. అలాగా మీకు నచ్చినట్టయితే దీన్ని తప్పకుండా లైక్ చేయండి, మిగతా వారితో పంచుకొని షేర్ చేయండి.